హరికథా గానం. ప్రాచీన కాలం నుంచి కథాగానం ఎంతో ప్రజాదరణ పొందిన కళ. ఎన్నో ధర్మసత్యాలు, నీతి సూత్రాలు కలిగిన మన పురాణాలలోని సాహిత్యాన్ని సామాన్య ప్రజానీకానికి అందించే కళ ఈ కథాగానం. కథా కాలక్షేప, పురాణ ప్రవచనం, పౌరాణికం, యక్షగానం మొదలవి అయినవి అన్నీ కూడా ఈ సంప్రదాయానికి చెందినవే. కథ చెప్పడం అనేది మన దేశంలో అతి ప్రాచీన sampradayam. ప్రతి గ్రామంలో, అన్ని ప్రాంతాల్లోని సాయంత్రం వేళల్లో రచ్చబండ దగ్గర పురాణ కథలు, పిట్ట కథలు చెప్పడం అలవాటు. దీనినే కథా కాలక్షేపం అంటారు. కాలానుగుణంగా దీనికి sangeetam, నృత్యం, హావభావాభినయం జోడించి వారి వారి సాహిత్యాభిరుచిని బట్టి ఒక మంచి రూపకంగా మార్చారు. దేవుని ఇతివృత్తం ప్రధానం కాబట్టి ఇది హరికథగా ప్రాచుర్యం పొందింది. Harikatha యక్షగానం నుండి ఆవిర్భవించింది అని చాలామంది పండితుల అభిప్రాయం. కేవలం సంగీతంలో కూడిన అష్టపదులు, తరంగాలు, కీర్తనలే కాకుండా కొంత వచనం, పద్యం వంటి అంశాలు కలిపి ఈ హరికథా శైలి ప్రారంభం అయి ఉంటుందని అభిప్రాయం. కథ చెప్పే కళాకారుణ్ణి భాగవతారులు అంటాం. ఈ భాగవతారునికి అనేక కళల్లో ప్రవేశం ఉండాలి. గీతం వాద్యం తదపి నృత్యాంచ సంగీతముచ్యతే అంటారు. అంటే sangeetam, నృత్యం, అభినయం, గానం తెలిసి ఉండాలి ఈ భాగవతారులకి అని అర్థం. వాక్చాతుర్యం, సమయస్ఫూర్తి కలిగి ఉండాలి. ఇన్ని కళలు మేళవింపు ఉండటం వల్లనే ప్రజలు ఈ సాంప్రదాయాన్ని ఎంతో ఆదరించారు. పండితులు ఈ హరికథకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో ఈ శ్లోకంలో తెలుస్తుంది. కృతయా ధ్యాయేతో విష్ణుం త్రేతాయం యజతో మాఘైః ద్వాపరే పరిచర్యం కలౌతతు హరికీర్తనతు. అంటే కృత, త్రేత, ద్వాపర యుగాల్లో మోక్షం పొందాలంటే యజ్ఞాలు, తపస్సులు చేయాలి. కానీ కలియుగంలో హరికీర్తన వింటేనే చాలు మోక్షం కలుగుతుందని భావం. తమిళనాడులో కృష్ణ భాగవతార్, ఆంధ్రలో ఆదిభట్ల నారాయణ దాసు గారు ఈ కళా ప్రాచుర్యానికి ఎంతో కృషి చేశారు. 19వ దశాబ్దంలో చివరి పాదంలో హరికథా ప్రక్రియ చిక్కి శల్యమై ఉన్న సమయంలో తన ప్రతిభా పాండిత్యాలతో దానికి నవజీవనం ప్రసాదించి మహోత్కృష్ట కళా ప్రక్రియ దాన్ని తీర్చిదిద్దిన మహనీయుడు ఆదిభట్ల నారాయణ దాసు గారు. Harikatha సార్వభౌముడుగా, Harikatha పితామహుడుగా పేరెన్నికగన్న దాసు గారు బొబ్బిలి తాలూకాలోని అజ్జాడ గ్రామంలో 1864 ఆగస్టు 31న జన్మించారు. 20 ఏళ్ల వయసులోనే Harikatha రచన, గానం ఆరంభించి 60 ఏళ్లు నిర్విరామంగా సంగీత సాహిత్య వ్యాసాంగం సాగించి హరికథకు ఒక పరిపూర్ణ కళారూపం ఇచ్చారు. తన అసాధారణ ప్రజ్ఞా పాటవాలతో, సమయస్ఫూర్తితో ఆడి పాడి సామాన్య ప్రజలను రంజింపచేసిన ప్రజాకవి, సాహిత్యకారులు దాసుగారు. telugu నాట హరికథా గానం ఉన్నంతకాలం ఆదిభట్ల గారు చిరంజీవులే.
హరికథలోని కథను నిరూపణ అంటారంట. సీతా కళ్యాణం, శ్రీరామ జననం, ఉషా పరిణయం, పార్వతీ కళ్యాణం, అహల్యా శాప విమోచనం, విభీషణ సారంగనీతి వంటివి ప్రాచుర్యం పొందిన హరికథలు.